రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న తర్వాత ఖజానా మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఖజానా ఖాళీ అయ్యి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినప్పటికీ కూడా మరి ఖర్చు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, తర్వాత ఒక పక్క సంక్షేమ పథకాలు కంటిన్యూ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఉత్తలూరులో ఎనిమిది లక్షల రూపాయలు సీసీ రోడ్డు గురించి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఈరోజు మనం సీసీ రోడ్డు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా ఇప్పుడే చిల్లపల్లిలో కూడా ఆడ కూడా పది లక్షల రూపాయలతోనే మన సీసీ రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా ఈరోజు గత శాసనసభ ఎన్నికల్లో మీరందరూ చాలా ఆదరాభిమానాలతోనే చాలా ముందుకొచ్చి ఉత్సాహంతో పనిచేసారు. కానీ అయినా కూడా మెజార్టీ రాలేదు. నాలుగు వందల ఓట్లు మనం ఇక్కడ మైనస్ ఉన్నాం. ఎందుకంటే చెప్పవలసిన బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి చెప్తా ఉన్నా. మరి టీఆర్ఎస్ గతంలో పది సంవత్సరాల నుంచి ఇండ్లు ఇచ్చిందంటే ఇండ్లు ఇవ్వలేదు, మూడు ఎకరాల భూమి ఇచ్చిందంటే ఇవ్వలేదు, మరి పోనీ ఇంటింటికి ఉద్యోగం ఇచ్చిందంటే ఇవ్వలేదు, పోనీ రుణం మాఫీ చేసిందంటే మాఫీ చేయలేదు. అయినా కూడా ఏం ప్రేమనో ఏమో మరి ఇంకా కారు గుర్తు మీద అంటే నిరంకుశత్వాన్ని కోరుకుంటున్నారా మీరందరూ, ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నారా? దళిత బంధు అని చెప్పేసి మోసం చేసి దళిత బంధు మొత్తం ప్రొసీడింగ్స్ వచ్చినాయని ఇండ్లు ఇస్తామని గృహలక్ష్మి అని చెప్పేసి అన్ని మభ్యపెట్టారు. పది సంవత్సరాల నుంచి చేయండి ఎలక్షన్లలో వాగ్దానం చేయంగానే మీ పనులు అవుతాయా? ఒక్కసారి మీరు అందరూ ఉత్తులూరు గ్రామస్తులందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు చెప్పిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటేసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది, అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు సోనియా గాంధీ గారు చెప్పినట్టు ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలలో అన్ని కూడా అమలు చేస్తా ఉన్నారు. ఈరోజు మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ కి రెండు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో జమ అవుతుంది ప్రతి నెల అని చెప్పి చెప్పడం జరిగింది. నిన్ననే ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం, జాగా ఉండి ఇల్లు కట్టుకునే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న భద్రాచలంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలది లాంచ్ చేస్తా ఉన్నారు. గతంలో గెలిచిన నలభై ఎనిమిది గంటల్లోనే పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ గురించి, తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం గురించి కూడా చేయడం జరిగింది. మొన్ననే ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ కూడా చేయడం జరిగింది. మరి రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల లోపల ఎవరికైతే కరెంటు బిల్లులు ఉన్నాయో అందరికీ మాఫీ చేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా బిల్లు కట్టకుండా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పది. సోనియా గాంధీ గారు ఇచ్చినట్టు అమలు మన సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. ఎట్టి పరిస్థితి అమలు చేసి తీరుతామని టీఆర్ఎస్ నాయకులు ఈ రోజే రెచ్చగొడతా ఉన్నారు. వంద రోజుల లోపల మీరు అన్నారు, వంద రోజుల లోపల ఏమైనా ఎట్లయితే అది ఇది అని చెప్పేసి. అవునాయా? ఎట్లయితే అంటే మీరు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిన మొత్తం సర్వనాశనం చేసి పడేసిన తెలంగాణను. సోనియా గాంధీ ఇచ్చినటువంటి పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని, ప్రత్యేక తెలంగాణను మీరు భ్రష్టు పట్టించేసిండ్రు. కేవలం మీ కుటుంబ సభ్యులందరూ కలిసి కోట్ల రూపాయలు, ఒక్క కోట్లు కాదు వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కూడా పెట్టుకున్నారు. ప్రజాధనాన్ని దోసుకున్నారు మీరు అందరూ అని చెప్పేస్తా ఉన్నారు. కానీ నాకు అర్థం కాదు, ఉత్తలూరులో ఇంకా కూడా వాళ్ళని ఎట్లా నమ్ముతున్నారు మీరు, టీఆర్ఎస్ నాయకులను, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లా నమ్ముతున్నారని చెప్పేసి. గతంలో కిషారెడ్డి గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా ఎంతో మంది మీకు అందరు చాలా ఉత్సాహంతో పనిచేసిండ్రు యువకులు. అయినా మరి మెజార్టీ ఎక్కడ పోయిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. పోనీ కష్టపడ్డందుకు యాభై ఓట్లు వంద ఓట్లు మెజార్టీ తగ్గింది, వాళ్ళు అంతతో గెలిచింది, మైనస్ ఉన్నామంటే పర్వాలేదు. నాలుగు వందల ఓట్లు మైనస్ అని అంటే మరి ఇంకా కూడా మీరు నిరంకుశ పాలన, టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరంకుశ పాలననే కోరుకుంటున్నారు, ఇంకా సంఖ్యల పాలననే కోరుకుంటున్నారు. మీకు ప్రజాస్వామ్యం అవసరం లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. కనీసం ఇప్పటికైనా పార్లమెంట్ ఎలక్షన్ త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. సురేష్ షెట్కార్ గారికి అభ్యర్థిత్వం ఖరారైంది. ఇప్పుడన్నా కనీసం మీరు గతంలో నా ఎలక్షన్లో పర్వాలేదు, పొరపాటు జరిగింది అనుకుందాం, నాలుగు వందల మెజారిటీ టీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కనీసం సురేష్ షెట్కార్ గారి పీరియడ్లో ఆయన ఎంపీకి ఇదే ఉత్తలూరు నుండి నాలుగు వందల మెజార్టీ కాంగ్రెస్ కు ఇవ్వాలని చెప్పేసి మీకు అందరికీ నేను కోరుకుంటున్నా. అయితేనే అభివృద్ధి సంక్షేమం సాధ్యం అని చెప్పేసి చెప్తా ఉన్నా. లేకుంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటది. మీరు నిరంకుశ పాలన కోరుకొని మళ్ళా కూడా మీరు టీఆర్ఎస్ కు మెజార్టీ ఇస్తే కాంగ్రెస్ కు మెజార్టీ ఇవ్వలేదంటే ఇక్కడ ఏం అభివృద్ధి కూడా జరగదని చెప్పి చెప్తా ఉన్నా.